వెంకటగిరి పోలేరమ్మ జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో ప్రణాళికాబద్దంగా ఏర్పాట్లను చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా SP Subbarayudu, Gudur sub collector Raghavendra Meena, DRO Penchal Kishore సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంకటగిరి పోలేరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని, ప్రశాంత వాతావరణంలో అమ్మవారి దర్శనం జరిగేలా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు రాజేంద్ర, రవి మనోహరాచారి, జిల్లా దేవాదాయ శాఖ అధికారి Ramakrishna Reddy, temple EO Srinivasa Reddy, DM&HO Srihari తదితర అధికారులు పాల్గొన్నారు.
ఏదైతే మనకి ఇంకో నెక్స్ట్ 2 వీక్స్లో వస్తుందో, ఈ జాతరకు సంబంధించినటువంటి నెక్స్ట్ వీక్ ట్యూస్డే 17th మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి, ఎక్కడ అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి, క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎలా జరుగుతుంది, దాని తర్వాత post facto we'll have meeting after that on 17th. Later third round మరొకసారి ఫైనల్ మీటింగ్ సబ్ కలెక్టర్ గారు anyways he'll be doing at his level in Venkatagiri. 17th తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయా లేదా అనేది మనము చూసుకోవడం జరుగుతుంది.